రాత్రి ఇక్కడ వదిలి పెడదాం అనుకుంటున్నాను.
But if you if you look at Brother Branham's testimonies,
మీరు బ్రదర్ బ్రన్హాం సాక్ష్యాన్ని చూసినట్లయితే,
if you look at how he left uh, uh, Tucson, how he went to uh, Houston, and you look at the dates, brothers and sisters,
yes sir, ఇప్పుడు ఈ డేట్ల ప్రకారము ప్రవక్త ఏడో తారీఖు పోయిండు అనేది అయ్య గారి యొక్క ప్రథమమైన కార్యము. మీరు దీన్ని నమ్మండి.
if you look at the experience of the light becoming a cloud,
yes sir. ఇప్పుడు ప్రారంభంలో చెప్పాడు చూసిన, ముందు వెలుగు, ఆ వెలుగు తర్వాత మేఘం తయారైంది,
and then the then the cloud becoming flesh, a son of man, the son of man.
మేఘం తర్వాత శరీరము, flesh, అది ఇప్పుడు ఆ సన్ ఆఫ్ మ్యాన్గా శరీరం దాల్చింది అది.
Brother Branham fulfilled every type in this Bible.
Brother బ్రెన్హాము ఈ బైబిల్లో ఉన్న ప్రతి మాదిరిని నెరవేర్చి చూపించాడు.
What this does for us as the bride of Jesus Christ,
ఇప్పుడు చెప్పండి, ప్రభువు యొక్క వధువుగా, క్రీస్తు వధువుగా మనకేం నేర్పిస్తుంది ఇది?
it vindicates our prophet.
అది మన ప్రవక్తని అది రుజువుపరుస్తుంది.
It vindicates our message.
మన వర్తమానము సరైంది, తప్పు కాదు, పొరపాటు లేదు, ఇది సరైన వర్తమానమే.
It vin-